హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ మా వరి పొలం గట్లు వెంబడి వేసిన బొబ్బర్ల సాగులోని బొబ్బర్లను హార్వెస్ట్ చేసే ప్రాసెస్ చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది వరకు మా వరి పొలం గట్లు వెంబడి బొబ్బర్ల సాగు వేసామని ఒక వీడియో తీసి యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కొంతమంది చూశారు. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బొబ్బర్లకు సంబంధించిన వీడియో నా ఛానల్లో ఉంది. ఇప్పుడు వాటిని ఆ బొబ్బర్లు రెడీ అయినాయి ఫ్రెండ్స్. కొన్ని డ్రై అయినాయి, కొన్ని ఏమో ఇంకా పచ్చిగానే ఉన్నాయి. ఈరోజే వరి కోత కోయడానికి కొంతమంది వ్యక్తుల్ని పురమాయించారు మా వారు. వాళ్ళు వస్తున్నారు. సరే పనిలో పనిగా గట్లు వెంబడి వేసిన బొబ్బర్లను కూడా హార్వెస్ట్ చేసేస్తే ఆ ఒకే టైంలో రెండు పనులు పూర్తవుతాయి కదా అని హార్వెస్ట్ చేసేస్తున్నాము. కొన్ని డ్రై అయినాయి, కొన్ని పచ్చిగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ పచ్చిగా ఉన్న కొద్దిగా తయారైనవే, కాకపోతే డ్రై అవ్వలేదంతే. వాటిని ఉడకబెట్టి తినొచ్చు కదా అని వాటిని కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాము. ఇవి వరి కోత ఒకవైపుగా అవుతుంది, ఇంకో వైపు ఏమో హార్వెస్ట్ చేసేస్తున్నాం బొబ్బర్లని. ఈ రెండు క్రాప్స్ మనం క్లియర్ చేస్తేనే మళ్ళీ వేరే క్రాప్ వేసుకోవడానికి వీలుంటుందని బొబ్బర్లు కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాము. ఇగో ఫ్రెండ్స్, ఎన్ని హార్వెస్ట్ చేశారో మా వారు చూపిస్తున్నారు చూడండి. ఆ రెండు చేతుల్లోనూ నిండిపోయినాయి అవి. వాటిలో కొన్ని పచ్చి ఉన్నాయి, కొన్ని ఏమో డ్రై అయినవి కూడా ఉన్నాయి. దగ్గర చూడండి ఫ్రెండ్స్, బొబ్బర్లు ఎన్ని ఉన్నాయో. హార్వెస్ట్ చేసిన బొబ్బర్లన్నీ ఆ సంచిలో సేకరిస్తున్నారండి మా వారు. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మేము ఆల్రెడీ చిన్న చిన్న వీడియోలు తీసేటప్పుడు ఒక వెదురు త వెదురుతో అల్లిన ఒక తట్ట తీసుకొస్తూ ఉంటాం కదా. ఈరోజు పాసిబుల్ అవ్వలేదు, సో ఒక సంచిని పట్టుకొచ్చేసాము. అంటే ఎక్కువగా హార్వెస్ట్ చేయాల్సి వస్తుందని ఒక పెద్ద సంచి పట్టుకొచ్చారు మా వారు. ఇది మా వరి పొలం ఫ్రెండ్స్. కొద్దిగా అది గాలికి కింద నేలకి ఇలాగా పడుకుందనమాట మొత్తం పొలం అంతా. ఇప్పుడు వీటిని హార్వెస్ట్ చేయడానికి కొంతమంది వ్యక్తులు పురమాయించారు, వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు చేసే ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను, ఎలాగా వరి కోతకు వస్తున్నారో ఏంటో అవన్నీ మీరు కూడా చూద్దురు కానీ ఆడియన్స్. ఇగో ఫ్రెండ్స్, ఇవే ఈరోజు హార్వెస్ట్ చేసినవి. ఇది వరకు ఇంకా కొన్ని బాగా డ్రై అయినవి హార్వెస్ట్ చేశారు బొబ్బర్లు. అప్పుడు నేను పొలంలోకి రాలేదు వీడియో తీయడానికి, మా వారే హార్వెస్ట్ చేసి వాటిని ఇంటికి పట్టుకొచ్చేసారు. సరే బొబ్బర్లు హార్వెస్ట్ చేసే వీడియో ఒకటి కూడా తీయలేదు కదా అని కొద్దిగా పని ఉంటే ఇటు వచ్చాను, అలా వీడియో తీసుకుంటున్నాను. చూసాను, ఇవేనండి బొబ్బర్లు.
ఓకే ఫ్రెండ్స్, మా వరి పొలం గట్ల వెంబడి వేసిన బొబ్బర్ల మొక్క కాసిన ఈ బొబ్బర్లు హార్వెస్ట్ చేసే ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.